అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎటువంటి అబద్ధాల కోటలు కట్టి ఆ కోటలో జగన్మోహన్ రెడ్డి గారిని బంధించాలని చూసినప్పుడల్లా చాలా వరకు నిజాలు చాలా లేటుగా బయటికి రావడం, ఆ తరువాత జరగాల్సిన డ్యామేజ్ కాస్త జరిగిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క విష సంస్కృతి ఈరోజు కొనసాగుతుందా అంటే కాదు, దాదాపుగా 15 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్న దాడి ఏది అంటే గనక పచ్చ ఛానళ్ళు ఏవైతే మాట్లాడుతున్నాయో ఈ అబద్ధాలు, ఈ అసత్య ప్రచారాలు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ నాయకుడిని ఏ మీడియా టార్గెట్ చేయనంతగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం వెనుక చాలా వరకు కారణాలు ఉన్నాయి. ఒక బలమైన నాయకుడు అని తెలుసు, మన ఆటలు సాగవు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అని చెప్పి ఆ పచ్చ ఛానల్కు తెలుసు, ఆ పచ్చ మేధావులకు తెలుసు, పచ్చ నాయకులకు తెలుసు, అధినాయకులకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఒక బలమైన లీడరు, ఆయన ముందరే మన పప్పులు ఉడకవు, మన తోకలు కట్ చేస్తాడు అని చెప్పి వాళ్ళకు తెలియబట్టే ఇటువంటి అసత్య ప్రచారాలు కన్ను ఆర్పకుండా రెప్పపాటున ఇటు కన్ను ఆర్పకుండా అబద్ధాలు చెప్పే ఛానల్స్ మీడియా ఏదైనా ఉంది అంటే ఈ యొక్క పచ్చ మీడియానే. ఎందుకనంటే గతంలో ఆయన మీద చాలా అంటే చాలా అలిగేషన్స్, ప్రజలకు పాయిజన్ని, పచ్చ పాయిజన్ని ఇంజెక్ట్ చేసేసారు. ఈ ఇంజెక్ట్ చేసిన రిజల్టే వాళ్ళకు 30% వాళ్ళకు ఓట్ బ్యాంక్ ఉండడం. ఇంకా కుల ప్రాతిపదికన అంటే ఏమో మరి ఉండొచ్చు, వాళ్ళ సామాజిక వర్గపు ఓట్లు కదా అంటే ఉండొచ్చు. కాకపోతే చదువుకున్న మూర్ఖులు కూడా ఇంత నిజాలు బయటికి వస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికి కూడా ఏమంటారంటే ఆహా ఇది అబద్ధమే అనే ఒక భ్రమలోకి వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా నిజాలు అనేది నేను ప్రతిసారి చెప్తుంటాను, కాలం వదులుతున్న సాక్ష్యాలు చాలా ఉన్నాయి, చరిత్ర మిగిల్చిన సాక్ష్యాలు చాలా ఉన్నాయి. మన కళ్ళ ముందరే కళ్ళ కట్టినట్లే ఇన్ని సాక్ష్యాలు ఇట్లా తిరుగుతున్నప్పటికీ కూడా మనం ఎక్కడో యాక్సెప్ట్ చేయలేకపోతున్నాము, నిజాల్ని మనం గ్రహించలేకపోతున్నాము అని అంటే 100కి 100% ఈ పచ్చ ఛానళ్ళు ఒక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ సంపన్న ఛానల్ అని చెప్పచ్చు. ఈ సంపన్నులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి ఈ సంపన్న ఛానల్స్ ఈరోజు కూడా చూడండి, ఈ యొక్క యూట్యూబ్లోనే 10,000 సబ్స్క్రైబర్స్ ఉంటే ఆ ఛానల్స్ని లక్షలు పెట్టుకొని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడానికే, వ్యతిరేకంగా ప్రజలకు చూపించడానికే పని చేయడానికి సిద్ధం చేస్తున్నారు అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి బలమైన శక్తి, వ్యక్తి అనేసి ఒకసారి ఆలోచించుకోవాలి. విశ్వాసంతో ఎంత ధైర్యంగా ఆయన నిలబడుకున్నప్పటికీ ఆయన కుటుంబం మీద, ఆయన మీద 15 సంవత్సరాల నుంచి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా చలించకుండా తను ఏదైతే చేయదలుచుకున్నాడో ప్రజలకు, తను ఏదైతే తన లక్ష్యాన్ని చేరదలుచుకున్నాడో ఆ లక్ష్యాన్ని చేరాడు, సాధించాడు. ఆ యొక్క ప్రయత్నంలో వచ్చిన వ్యతిరేక రిజల్ట్ని చూసి కూడా మళ్ళీ అంతే హుందాగా అదే చిరునవ్వుతో నిల్చున్నారు. ఇది చూడలేని ఈ ఛానల్స్ ఆయన చిరునవ్వు మీద కూడాను డిబేట్ పెట్టి ఎటువంటి విష ప్రచారాన్ని కొనసాగిస్తూ వచ్చిందో మనందరూ చూస్తూనే ఉన్నాం. ఒక నిజము గడప దాటి వెళ్లేలోపే ఒక అబద్ధము ఊరు చుట్టూ వచ్చే విధంగా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ఇంటి మీద జరిగిన ఒక చర్చ ఏదైతే ఉందో, విష సంస్కృతి అంటారు దాన్ని. ఈ విష సంస్కృతికి సంబంధించిన చర్చ జరిగింది. ప్రజల్ని మిస్లీడ్ చేస్తూ నిత్యము కూడా ఈ ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలన్గా చూపించే దాంట్లో ఒక విధంగా సక్సెస్ అవుతూనే వచ్చింది అని చెప్పాలి. సక్సెస్ అవ్వబట్టే కదా సామాజిక వర్గం ఏదైతే ఇక్కడ రాజధాని ఉండాలి అనేసి నిర్ణయించిందో దాన్ని తమ ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకునే విషయంలో మరి ఏ విధంగా పన్నాగాలు పడుతుందో మనందరూ చూస్తూనే ఉన్నాం. ఇన్ని నిజాలు తెలిసినా ఈ నిజాలని గ్రహించలేని పిచ్చి జనాలు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు. కానీ తర్వాత ఏదైతే ఈ 10% ఒక 15% ప్రజలు ఉన్నారు కదా, అటు ఇటు తెలుసుకోలేని ప్రజల కోసం మాత్రమే మేము ఈ వీడియోని అయితే చేస్తున్నాం. ఇప్పుడు ఎంత క్యారెక్టర్ అసాసినేట్ చేయాలో చేసేసారు, ఎంత డ్యామేజ్ చేయాలో చేసేసారు. ఇప్పుడు రీసెంట్గా ఆదిశేషగిరిరావు గారు బయటకు వచ్చి ఆ యొక్క పచ్చ ఛానల్లోనే, పచ్చ యూట్యూబ్ ఛానల్లోనే కూర్చొని నిజాలు వ్యక్తపరుస్తూ వచ్చారు. మనం చూస్తూనే ఉన్నాం. అంతకుముందు తాడేపల్లి ఇంటి మీదన ఎటువంటి చర్చ జరిగింది, అక్కడ ఆదిశేషగిరిరావు దగ్గర నుంచి లాక్కునేశారని చెప్పేసేసి ఇంటిని కబ్జా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసేసి ఏ విధంగా పచ్చ ఛానల్ ప్రచారం చేశాయి. ఆదిశేషగిరిరావు ఇంటిని జగన్మోహన్ రెడ్డి గారు బలవంతంగా కబ్జా చేసి లాక్కున్నారని ఏ విధంగా ఒక అసత్య ప్రచారాన్ని డిబేట్ల ద్వారా ప్రజలకు చేరవేశారు. కబ్జా చేసేసారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క ప్యాలెస్ ప్యాలెస్ అంటున్నారు కదా వీళ్ళు, ఈ పచ్చబంద ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ ఉంటుందో ఆ ప్యాలెస్ ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదిశేషగిరిరావు దగ్గర నుంచి అర్ధాంతరంగా కబ్జా చేసేసి లాగేసుకున్నారంట భయపెట్టి. ఈ విధంగా ఆయన డిబేట్లు కొనసాగించారు. అంతేకాకుండా కొన్ని పచ్చ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏమని ప్రచారం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనంట గృహలో తవ్వకాలు జరుగుతున్నాయంట, బంగారు గనులు ఉన్నాయంట, తవ్వకాలు జరుగుతున్నాయంట, ఇంకా బంగారు ఇంకా బయటికి లాగుతున్నారంట. ఆ సౌండ్స్ బయటికి రాకుండా చుట్టూ గ్రిల్లు కట్టేశారంట. ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు, అంటే నోటికి ఎంత వస్తే అంత జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఇంకా ప్రచారం చేయడమే వీళ్ళ యొక్క బతుకు తెరువు అనిపించింది. అక్కడ ఎందుకు సెక్యూరిటీ తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందర ఎందుకు సెక్యూరిటీ తీసేశారంటే ఏమి అంత అవసరమా? ఆ రోడ్డునంతా ఆక్రమించుకొని ప్రజల్ని అటువైపు వెళ్లకుండా ఉండడానికి ఆయన ఏమైనా పెద్ద గొప్ప ఇదే అదే అని చెప్పేసి ఈరోజు ఏదైతే ఈ పచ్చమంద మాట్లాడుతున్నారో, మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అప్పుడు ఆయనకు పోలీస్ పహారా ఉంది. 4 వీధులకు అంటే చుట్టుపక్కల ఉన్న సెంటర్లో ఈయన హౌస్ ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో 4 వీధులకు కూడా పోలీస్ పహారా, పోలీస్ పర్యవేక్షణలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హౌస్ ఉంది. 20 సంవత్సరాల నుండి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పటికీ ఉంది. అవి పోలీస్ పహారాలో పిల్లి కూడా లోపలికి వెళ్ళేంత లేదనమాట, అంతటి స్ట్రిక్ట్ పోలీస్ పహారా ఉంది నేటికి. మరి ఆంధ్రాలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ముఖ్యమంత్రి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు అయ్యారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అదే సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వర్తించదు అని మనం అడిగితే కనుక మరి ఏమో మనకు అర్థం కాదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆదిశేషగిరిరావు ఈరోజు చెప్పిన మాట ఏంటి అంటే, ఆ యొక్క పచ్చ ఛానల్లో కూర్చొని ఆ యొక్క పచ్చ యాంకర్ అడుగుతుంటే ఆదిశేషగిరిరావు గారు కూడా ఈ మధ్యనే టీడీపీలో జాయిన్ అయినారు. ఒక టీడీపీ పర్సన్గా ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఈ పచ్చ జర్నలిస్ట్ ఏదైతే అడుగుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ లాక్కునేశారంట కదా, మీ దగ్గర నుంచి కబ్జా చేసేసారంట కదా మిమ్మల్ని బెదిరించేనంటే, ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, తప్పండి, అలాంటి పని ఆయన చేయలేదు. ఆ రోజు మార్కెట్ రేటు ప్రకారం ఏ విధంగా స్క్వేర్ ఫీట్ ఉండిందో ఆ స్క్వేర్ ఫీట్ ప్రకారమే నా దగ్గర కొనుగోలు చేశారు. అక్కడ వీళ్ళు విల్లాలు కడతారంట. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఆ ప్యాలెస్ ఎలా కడుతున్నారని కానీ, ఆ బాత్రూమ్ ఎలా కడుతున్నారు కానీ, బెడ్రూమ్ ఎలా కడుతున్నారు కానీ, గోడలు ఎలా కడుతున్నారు కానీ ఒక్క రోజు కూడా ఇటు సైడ్ ఆయన రాలేదు. మొత్తము వాస్తు ప్రకారము నేను డిజైన్ చేసి నేనే కట్టి ఇచ్చాను, కొబ్బరికాయ కొట్టి ఆయన గృహప్రవేశం చేసుకున్నారు అని చాలా స్పష్టంగా ఆయన చెప్పారు ఆదిశేషగిరిరావు. ఆదిశేషగిరిరావు ఎవరు అంటే ప్రజెంట్ టీడీపీలో ఆయన కూడా ఒక నాయకుడు, టీడీపీ నాయకుడు. అదే టీడీపీ ఛానల్లో ఇంతగా ఆయన క్లారిటీ ఇచ్చారు. మరి ఇన్ని రోజులు ఈ పచ్చ మీడియా, ఈ పచ్చ ఛానల్స్, ఈ పచ్చ మేధావులు ఈ ట్విట్టర్లో ఏదైతే కొనసాగించారో ఈ చర్చ, ఈ చిమ్మిన విషము మరి ఏం సమాధానం చెప్తారు? తలలు ఎక్కడ పెట్టుకుంటారు ఇప్పుడు? ఇదే కదా మీరు గత 15 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్న నిర్వాకము. కొత్తగా ఏముంది? మాలాంటి వాళ్ళు రావడము, చెప్పడము, కాదు కాదంటే ఇంకా మాలాంటి వాళ్ళు కూడా మీరు పేటీఎం బ్యాచ్ అనడము, మీ బతుకులు ఇలానే సరిపోతుంది. ఎప్పుడు కూడా నిజాలు వాస్తవాలు గ్రహించరు. క్రాస్ చెక్ చేసుకోండి అంటే కూడా చేసుకోరు. ఇక్కడికి రావడం మీరు పేటీఎం బ్యాచ్. సరే, మేము పేటీఎం బ్యాచ్ అయితే మీరెవరు? ఈవీఎం బ్యాచ్లా లేకపోతే ఎల్లో జాంబీసా? ఇంక ఇలానే కదా అనాలి. నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి కొట్టుకోవడమే. సరే, ఆయన మీద ఏదో చేసుకుంటున్నారు, బతుకుతున్నారు, బతికి చావండి. ఇటువంటి విషయాన్ని ఎందుకు జిమ్ముతున్నారు? ఇటువంటి విషయం అవసరమా చిమ్మడానికి? సిగ్గనే ఉండాలి కొంచెమన్నా. ఇక చెంపపెట్టుగా చెప్పాడు ఆయన నిజాలు బయటకు వచ్చి. చెంపపెట్టు అన్నారా లేకపోతే గ్రామీణ స్థాయి భాష ఒకటి ఉంటుంది, పాదరక్షల ఏటు అంటారు. పచ్చ ఛానల్కు పాదరక్షల ఏట్లు బాగా పడ్డాయి అనాలా? మరి ఏమనాలో మీరే చూస్తున్న వాళ్ళే కామెంట్ చేయండి. మరి ఇటువంటి విమర్శల ఒక వ్యక్తి మీదన ఇంత టార్గెట్ చేసి విషయాన్ని జుమ్ముతారా మీరు? ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఇటువంటి మాటలే ఉండవు. సత్యదూరమైన మాటలు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్లు విషయాన్ని చిమ్ముకుంటూ. మరి బాబుగారి హౌస్ని చూపించండి. మరి తాడేపల్లి ప్యాలెస్ అంటున్నారు కదా, మరి బాబుగారి ప్యాలెస్ని చూపించండి. అనవసరంగా ఆ యొక్క ఋషికొండని తీసుకెళ్ళి ఆ ఋషికొండను చూపించుకుంటూ అక్కడ కట్టిన హౌస్ని చూపించుకుంటూ 30 లక్షలు పెట్టి కట్టేశారు, బాత్రూము బెడ్రూమ్ ఇన్ని లక్షలు పెట్టి కట్టేశారు, ప్రజాధనం దుర్వినియోగం చేసేశారు అని లేని కంపుని నోట్లో నింపుకొనేసేసి ఆ విషయాన్ని ప్రజలకు చెబుతున్నారు. ఆయన సొంతంగా కట్టిన హౌస్కే ఆదిశేషగిరిరావు చెప్పినట్టు స్క్వేర్ ఫీటు రేటు పెట్టి కట్టిన ఇంటికే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తొంగి చూడలేదంట అటు సైడ్ కూడా. మరి ఋషికొండను ఏం చూసింటారు? 30 లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టండి, 40 లక్షలు పెట్టి బెడ్రూములు కట్టండి, దానికి 500 కోట్లు ఖర్చు పెట్టండి అనేసి జగన్మోహన్ రెడ్డి గారు పోయి అక్కడ చూసి ఆ ప్లాన్ ఇచ్చేసి వచ్చింటారా? బుద్ధుందా కొంచెమైనా? ఆయన సొంత ఇంటినే ఒకరికి అప్పచెప్పి కట్టే వరకు ఆ పక్కకు పోకుండా కొబ్బరికాయ కొట్టి ఆయన గృహప్రవేశం చేశారంట. అది నేను నువ్వు చెప్తున్నది కాదు, కట్టించిన పెద్ద మనిషి ఇంకా బతికే ఉన్నారు కాబట్టి, ప్రాణాలతో ఉన్నారు కాబట్టి వాస్తవాలు ఖచ్చితంగా ఆయనను అప్రిషియేట్ చేయాలి. వాస్తవాలు ఇటువంటి పెద్ద మనుషులు ఖచ్చితంగా నిజానిజాలు ప్రజలకు తెలియజేసే విధంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే ఇటువంటి విష సంస్కృతికి అలవాటు పడిపోతారు జనాలు. ఆయన ఈరోజు రావడం, చెప్పడం, చెప్పేలోపే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోవడం.
థు, మారి సావండి. ఈ యొక్క పచ్చ ఛానల్కి చెప్తున్నాను. ఎట్ the same time ఈ పచ్చ ఛానల్కు అలవాటు పడ్డ జాంబీస్, పచ్చ జాంబీస్ కూడా చెప్తుంది ఇదే. నిజ నిజాలు ఖచ్చితంగా వెలికి తీయండి, లేదంటే మూసి కూర్చోండి, అదే చెప్పేది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క కామెంట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండి thanks అండి, thanks a lot.